పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ను అవమానించిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ హన్మకొండలోని అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. అనంతరం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో నిరసిస్తూ కులాల మతాల మధ్య చిచ్చు పెడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదంటున్న కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ నేతలతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
బీజేపీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో అయితే హన్మకొండలో అంబేద్కర్ విగ్రహం వద్ద కూడా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఇటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సంబంధించి కూడా దిష్టిబొమ్మను దగ్ధం చేసిన పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉందని చెప్పి ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు SCCL party, Congress party SCCL నేతలు ఉన్నారు. అసలు అమిత్ షా ఇటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు సంబంధించి ఏ విధంగా మాట్లాడతారు, ఎట్లా స్పందిస్తారో కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ పార్టీ నేతలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తే చెప్పండి. గత కొద్ది రోజుల నుంచి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు?
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారానే ఈరోజు కేంద్రంలో ప్రభుత్వము, అమిత్ షా గారు కూడా మంత్రి అయినరు, ఆయన ఎంపీ అయిండు. కానీ మరి అమిత్ షాకు బుద్ధి జ్ఞానం లేదా? మరి ఏ విధంగా మాట్లాడుతున్నారు రాజ్యాంగాన్ని కించపరిచినాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని నిండు సభలో? అంటే ఇప్పుడే అర్థమవుతుంది బీజేపీ దుర్బుద్ధి, బీజేపీకి రాజ్యాంగం మీద ఉన్న విలువలు, కట్టుబాట్లు. మేము ఎప్పటి నుంచి చెప్తున్నాం, మా అగ్రనేత రాహుల్ గాంధీ గారు నిత్యము రాజ్యాంగాన్ని పట్టుకొని ఇది ప్రజలకు ఉపయోగపడేది, ఇది దేశాన్ని రక్షించేది, ఇది ప్రజలకు అండగా నిలబడేదని కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్తుంటే అదే రాజ్యాంగ నిర్మాతని కించపరిచినట్టు నిండు సభలో మాట్లాడిన అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలి. రాజ్యాంగ విలువలకు కట్టుబడలేదు కాబట్టి భవిష్యత్తులో కూడా ఆయనని ఎంపీ పదవికి పోటీకి అనర్హుడిగా ప్రకటించాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మరి అమిత్ షా గారు, మోదీ గారు భారతదేశాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా ప్రపంచ మేధావి అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కించపరిచారు. అంటే మిమ్మల్ని మీరు కించపరిచినట్టే దేశాన్ని కూడా మీరు కించపరిచినట్టే. మరి ప్రపంచ దేశాలు కూడా ఈరోజు అదే రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఉన్నాయి అని మేము మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. ఇంకొకసారి ఇలాంటి అవాకులు చెవాకులు పేలిస్తే బీజేపీ నాయకులారా, మంత్రులారా, ఎమ్మెల్యేలారా, రాజ్యాంగం జోలికొచ్చినా, రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారి జోలికొచ్చినా మీ నాలుకలు చీర్చి ఏ గల్లీలో తినకుండా చెండాడతాం బిడ్డలారా. ఇది మీరు గమనించుకోవాలి. ఈరోజు దేశాన్ని దోచి మీరు అదానికి కట్టబెడతా ఉన్నారు. వాటన్నిటిని కూడా తీసుకొచ్చే బాధ్యత వచ్చే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మా రాహుల్ గాంధీ గారు తీసుకుంటారు. రాష్ట్రంలో నిన్న కూడా మా ముఖ్యమంత్రి గారు రోడ్ల మీద కూర్చున్నారు. ఇది ఎంత పద్ధతి అని కూడా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. బీజేపీ ఇంకొకసారి ఇలాంటి చేస్తే మాత్రం రాష్ట్రంలో కాదు గల్లీ గల్లీలో కూడా ఉరికించి కొడతామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
కేంద్ర ప్రభుత్వము మంత్రి అమిత్ షాని బర్తరఫ్ చేయాలి. వెంటనే కొన్ని సవరణలు చేసుకొని ఆయనను మీ ఇంటర్నల్గా మీ ఆర్ఎస్ఎస్లో కానీ బీజేపీలో కానీ మీ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్లో సవరణలు చేసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడినా లేదా రాజ్యాంగం గురించి మాట్లాడినా వాళ్ళని పోటీకి అనర్హులుగా చేయాలని మేము మోదీకి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మొత్తం కూడా ఏదైతే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే బర్తరఫ్ చేయాలి. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారో దానికి బహిరంగంగా కూడా క్షమాపణ చెప్పాలంటూ కూడా SCCL party, Congress party, SCCL పార్టీకి సంబంధించిన నేతలు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి వరంగల్లో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Tarakrishna, S6 News, Warangal.